కార్మికుల గురించో, తండాలలో ఏ వృత్తి లేక కొద్ది మంది గుడంబ కాసుకొని జీవనాధారం కొనసాగిస్తుంటే తండాలలో ఉన్న మొత్తం ఆ లంబాడి సోదరులను అందరినీ దొంగల్లాగా చూసి ఎక్సైజ్ అధికారులు కొట్టి వాళ్ళ మీద బైండ్ ఓవర్ కేసులు పెట్టి లక్షల రూపాయలు మామూలు వసూలు చేస్తుంటే ఎన్నడన్నా మా సోదరుల గురించి శాసనసభలో మాట్లాడిందా అని నేను అడుగుతున్నా. మరి అసెంబ్లీలో నోరు తెరవనోడు, మన గురించి మాట్లాడనోడు, మనకు ఇల్లు ఇప్పియలేనోడు, మన దళితులకు భూములు ఇయ్యనోడు, మన గిరిజనులకు రిజర్వేషన్లు ఇవ్వనోడు, మన మైనారిటీ రిజర్వేషన్ల పేరు మీద మోసం చేసినోడు, మన రైతులకు 1,00,000 రూపాయల రుణమాఫీ చేస్తా అని చేయనోడు, చదువుకుంటున్న పిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వనోడు, నిరుద్యోగ యువతకు నౌకర్లు ఇవ్వనోడు, చివరికి తెలంగాణ కోసం ఆత్మ బలిదానాలు చేసుకున్న అమరవీరుల కుటుంబాలను గౌరవించనోడు, బుక్కెడు బువ్వ పెట్టనోడు ఈ రాష్ట్రంలో పరిపాలించడానికి అర్హత ఉందా అని చెప్పి నేను ఇక్కడ ఉన్న మిత్రులను అడుగుతున్నా. మరి ఇంతమందిని నిట్ట నిలువున మోసం చేసి వంచిన ఆ నయవంచన నక్క కేసీఆర్ ను, గుంట నక్క గంప గోవర్ధన్ ను 100 మీటర్ల గోతి తీసి బొంద పెట్టాల్సిన అవసరం ఉందా లేదా? కాబట్టి సోదరులారా, ఇన్ని కేసీఆర్ రహస్యాలు చెప్తా అని, ఆయన బతుకును బజార్లో పెడతా అని నా మీద కక్ష కట్టి 3 రోజులు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళని ఇంటికి పంపించి మొత్తం అంతా ఎక్కిరు. ఏం దొరికిందా? కనీసం నువ్వు కొండను తవ్వి తొండనన్న పడతాడు అనుకున్నాం. కానీ ఇక మా మిత్రుడు చెప్తున్నాడు వెనకటికి ఎవడనంటే కాశీకి పోయి కొంగ పీ తెచ్చిందట. ఏం దొరికిందా? నా ఇల్లంతా ఎత్తుకుతే కేసీఆర్ అక్రమంగా సంపాదించుకున్న కాగితాలు గుట్టలు గుట్టలు వివరాలన్నీ సమాచార హక్కు చట్టం కింద తెచ్చుకున్న ఫైళ్ళు కనిపించినాయి. ఆయన చెప్పిండు వాడు అవన్నీ ఉంటే కేసులు వేస్తాడు, అవన్నీ మూటగట్టి తీసుకురాడు. నిన్న నా ఇంటికెళ్ళి 4 సూట్ కేసులలో తీసుకుపోయినాయి. కేసీఆర్ దొంగ సొమ్ముకు సంబంధించిన సమాచారాన్ని నేను సేకరిస్తే అవి రేపు కోర్టులేసి కాంగ్రెస్ అధికారంలోకి వస్తే బట్టలు ఇప్పటించి రోడ్డు మీద బేడీలు వేసి నడిపించడానికి అవసరమైన సమాచారాన్ని ఎత్తుకుపోయిండ్రు తప్ప నా దగ్గర ఏముంది ఆ పీక్కోవడానికి నాకు జుట్టు తప్ప.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.